ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఏప్రిల్ నెల ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము ఊరకుండుటయే వారి బలము. ప్రవక్త అయిన యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఏడవ వచనము. స్వేచ్ఛానువాదం ఇంగ్లీష్ బైబిలు ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుణ్ణి నిజంగా తెలుసుకోవడానికి అంతరంగంలో నిశ్చలంగా ఉండడం అత్యవసరం. నేను దీన్ని మొదటిసారి నేర్చుకున్న సందర్భం నాకు గుర్తుంది. ఆ కాలంలో నా జీవితంలో అతి దుర్భరమైన పరిస్థితి తలెత్తింది. నాలోని అణువణువు ఆందోళనతో కంపించసాగింది. అత్యవసరంగా శక్తి సామర్థ్యాలన్నీ వెచ్చించి ఏదో ఒకటి చేయవలసిన పరిస్థితుల్లో కనీసం కాలు కదపడానికి కూడా శక్తి లేనట్టుగా అయిపోయింది. పరిష్కరించవలసిన వ్యక్తేమో మెదలకుండా ఊరుకున్నాడు. ఇక నాలో రేగే బడబాగ్నికి నేను ఆహుతి అయిపోతానేమో అన్నంత ప్రమాదం రాగా నా ఆత్మ లోతుల్లో ఒక మెల్లని స్వరం ఇలా పలికింది, నేను దేవుడినని తెలుసుకొని ఊరికినే ఉండు. ఆ మాటల్లో ఎంత శక్తి ఉంది. నేను లోబడ్డాను. నా శరీరాన్ని నా ఆత్మను సముదాయించి నిశ్చలంగా స్థిరంగా పైకి చూస్తూ కనిపెట్టాను. అప్పుడు నాకు అర్థమైంది, అంత అత్యవసర పరిస్థితిలో నా నిస్సహాయతలో దాన్ని ఎదుర్కోవడానికి వచ్చినది నా దేవుడే అని. ఆయనలో సేదదీరాను. ఎన్ని భాగ్యాలనైనా ఆ అనుభవం కోసం వదిలేయడానికి నేను సిద్ధమే. ఆ నిశ్చలతలో నుండి అత్యవసర స్థితిని కడతేర్చేందుకు ఓ వింత శక్తి పుట్టుకొచ్చింది. అదంతా విజయవంతంగా పరిష్కారమైంది. నా బలం ఊరికినే ఉండడంలోనే ఉందని నేర్చుకున్నాను. ఇలా నిశ్చలంగా ఉండడము సోమరితనము ఒకటి కాదు. ఇది దేవునిపై గల నమ్మకంలో నుంచి పుట్టిన నిశ్చలత. నిశ్శబ్దంగా ఆందోళన చెందడం నమ్మకం కిందికి రాదు. అది కేవలం మూత బిగించిన ఆందోళనే. విలయ తాండవమాడే గాలివానలో కాదు, నాలుకలు చాపే అగ్నిలో భూకంపంలో కాదు. భయాలు తొలగేది నా నిశ్శబ్దంలోనే. చల్లని మెల్లని స్వరం వినవచ్చేది మౌనంలోనే. దేవుని కొండపై ఓ హృదయమా మౌనంగా ఉండుమా. భయాలు మెండుగా అవసరాలు దండిగా ఉండగా, వాంఛలు విన్నపాలు వెలుగు నోచుకోక ఉండగా, అండయైన దేవుని నిండు మాటలు ఆలకించుమా. దొరికేను విశ్రాంతి ఆత్మ నిశ్శబ్దంలో. ప్రార్థన స్తుతి మాటలు ప్రక్కను పెట్టి గ్రహించు ప్రేమకి సంపూర్ణ నిర్వచనం దేవుని చెప్పు చేతలో నీ ఆత్మను పెట్టి.
బహుమతి కోసం పాటుపడే ఆటగాడిలా కాక, చిత్తశక్తితో స్వర్గంలోకి చొచ్చుకు వెళ్ళక, పసివానిలా తండ్రి ఒడిలో పవళించు, ఊరకుండడంలోనే ఉత్తమత్వం పరికించు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా, అంతరంగంలో మేము ఎప్పుడూ నిశ్చలంగా ఉండే కృపా ధన్యత మా అందరికీ దయచేయండి అయ్యా. తద్వారా నీ యొక్క మెలనైన స్వరాన్ని విని నీ చిత్తానుసారంగా మేము నడుచుకునే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఎడారిలో సెలయేర్లు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వస్తున్నాను దర్శిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ దిన వర్తమానం ద్వారా కూడా నువ్వు దర్శించినందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ అంతరంగంలో నిశ్చలతతో ఉండి ప్రభువా, అయా నీ యొక్క స్వరం ప్రతి దినం వినే కృపా ధన్యత ప్రతి ఒక్కరికే దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెలయేర్లు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. అందరిని కూడా నిండారుగా దీవించి ఆశీర్వదించమని వేడుకొంచు. ఈ దినమున ప్రభువా నీ సన్నిధానికి వెళ్ళి నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి ప్రభువా మేమందరం సిద్ధపడటానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా తండ్రి, కొంతమంది ప్రభువా మార్గ మధ్యంలో ఉన్నారు ప్రభువా, ప్రయాణం చేస్తూ ఉంటుండగా ప్రభువా వారి వారి గమ్యస్థానానికి వారు క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీ యొక్క సేవకుల చుట్టూ, నీ యొక్క సువార్థికుల చుట్టూ ప్రభువా, నీ బిడ్డలందరి చుట్టూ నీ కృప కాపుదల భద్రత నిండారుగా అనుగ్రహించండి అయ్యా. నీ సన్నిధిలో నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీవిచ్చే ఆత్మీయ ఆనందాన్ని పొందుకునే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. ప్రతి విధమైన సైతాన్ అంధకార దుష్టశక్తులను యేసుక్రీస్తు నామములో బంధిస్తూ ప్రభువా, అయా నీ రాకడ ఆలస్యం చేస్తూ ఉంటుండగా ప్రభువా మేము మరింత తీవ్రతతో ప్రభువా నీ సన్నిధిలో గడిపి అనేకులకి నీ యొక్క రక్షణ సువార్తని ప్రకటించే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.